గడీల పాలనలో telangana తీవ్రంగా నష్టపోయిందని, congress ప్రభుత్వం ప్రజా పాలన అందిస్తూ సంక్షేమానికి కృషి చేస్తుందని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి అన్నారు. ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చూసి ఓర్వలేక విపక్ష పార్టీలు అసత్య ప్రచారంతో పబ్బం గడుపుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. nizamabad రూరల్ నియోజకవర్గం ధర్పల్లి మండల కేంద్రంలో ఇందల్వాయి, ధర్పల్లి, సిరికొండ మండలాలకు చెందిన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు అధికారులు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో ప్రజా పాలన కొనసాగుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని, రేషన్ కార్డులు అందిస్తామని చెప్పారు. రాష్ట్రంలో గడీల పాలన అంతమై ప్రజాపాలన ప్రారంభమైందని అన్నారు. అర్హులైన ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా congress ప్రభుత్వం పాలన కొనసాగుతుందని ఆయన వెల్లడించారు. congress ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరిస్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేక కల్లబొల్లి మాటలతో ప్రజలను మోసం చేస్తున్నాయని విమర్శించారు. ఆ పార్టీల మాటలు నమ్మవద్దని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ధర్పల్లి మండల congress అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, నాయకులు మనోహర్ రెడ్డి, మిట్టపల్లి గంగారెడ్డి, బొక్కల బాలయ్య, సుభాష్, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
telangana తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసి మరి ప్రజాపాలన అందిస్తాము, ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ తెస్తాము, మరి మహిళలకే పెద్దపీట వేస్తాము అని ఆ రోజు చెప్పడం జరిగింది.
మైలారం చిన్నపల్లి, కోట్ల అనసూయ, మల్లపూర్ గ్రామం రండి. అనసూయ సార్ కంప్లీట్.
భూదేవు నూట పడాల తేజ విలేజ్ మంజుల
భాస్కరన్న
గుడ్డేటి ఎన్నిసార్లు చెప్తాను?
మామూలు
ఇట్టేటి ముఖ్య హీరా హుస్సేన్ నగర్.
ఫ్యూడలిస్టిక్ కుటుంబ పాలనను విముక్తి పొంది ఇలా మరి మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం అయింది. మరి ఈ వారం రోజుల పొడుగా విజయోత్సవ సభలు, ప్రజాపాలన విజయోత్సవ కింద మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము గత సంవత్సరం నుండి ఏమైతే చేసినామో, ఇవాళ రైతులకు 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావచ్చు, ఒక సంవత్సరం కాలంలో జరిగిందని చెప్పి మరి ప్రజాస్వామ్యం ఏర్పడ్డది. ఇవాళ గడిల పాలన పోయి ఇవాళ మరి మీరు ప్రజాభవన్లో కానీ మరి సెక్రటరియట్లో కానీ ఎక్కడైనా కానీ వేల మంది ప్రజలకు అందుబాటులో మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మరి మేము సాధించిన విజయాలను చెప్పుకోవడానికి విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. గత 10 సంవత్సరాలు మొత్తం telangana అంతా అప్పుల పాలు చేసి రూపాయల బోనస్ ఇవ్వడమే కావచ్చు, మరి రాబోయే కాలంలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 నుండి 4000 వరకు ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, మరి మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణము, అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, మరి 500 రూపాయలకే సిలిండరు, మరి ఇంకా డిజిటల్ కార్డులు, రాబోయే కాలంలో సన్నబియ్యము ప్రతి పేదవానికి ఇవ్వాలన్నది ఏదైతే ఈ 6 గ్యారంటీ పథకాలు మనం ఎట్లయితే ముందుకు తీసుకుపోతున్నామో, మరి ఈ విజయాలను ఒక సంవత్సరంలో telangana లో గతంలో 10 సంవత్సరాలు జరగలేనటువంటి అభివృద్ధి ఇవాళ వాళ్ళు హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారంట. మరి విజయోత్సవాలు కావిది మోసం అని చెప్పి మీరు మోసం చేసారు telangana ప్రజలకు. ఇవాళ Telangana reorganisation, Andhra Pradesh reorganisation bill పార్లమెంట్లో పాస్ అయ్యి 11 సంవత్సరాలు అవుతూ ఉంది, ఇంకా అవి ఇంప్లిమెంట్ కాలే. 11 సంవత్సరాల నుండి గతం కేంద్రంలో మీరే ఉన్నారు. ఇవాళ telangana ప్రజలు ఏం తప్పు చేసిండ్రు? మీరు 8 మంది ఎంపీలను గెలిపించి మీరు telangana నుండి పార్లమెంటుకు పంపిస్తే మీరు telangana నుండి పట్టించుకోకుండా అక్కడ గులాంగిరి చేస్తూ ఉన్నారు మోడీ గారికి, అమిత్ షాకు, గుజరాతీలకు. మేమంటే కేసీఆర్ పాలన నుండి విముక్తి పొందిన తర్వాత ఇవాళ telangana మరి రైతులు ఆనందంగా ఉన్నారు, మహిళలు ఆనందంగా ఉన్నారు. మనం ఒకవైపు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసుకొని 60,000 మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చాం, యువకులు కూడా ఆనందంగా ఉన్నారు. ఈ సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటే మరి కళ్ళు లేని కబోదీలాగా మరి బీజేపీ భారతీయ జూటా పార్టీ ఏదైతే ఉందో స్వయాన ప్రధానమంత్రి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. telangana లో సంక్షేమ పథకాలు అమలు కావట్లేదని, telangana లో 6 గ్యారెంటీల పథకాలు అమలు కావట్లేదని.